హలో ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు వచ్చేసి మేము పెన్నోబలం వెళ్ళామండి శనివారం అనేసి. అక్కడ బారా మసాలా తీసుకున్నాము. చాలా టేస్టీగా ఉందండి, చాలా బాగుంది. బారా మసాలా అనే అబ్బాయి వాళ్ళు చేస్తారు అక్కడ. చాలా టేస్టీగా ఉంది. చూసాము, తిన్నాము కూడా అండి. మీరు కూడా ఎప్పుడైనా అక్కడికి వెళ్తే అక్కడ తీసుకొని తినండి, చాలా బాగుంది టేస్టు. మనకి రెండు నిమిషాల్లోనే చేసి ఇచ్చేస్తాడు ఆ బాబు వచ్చేసి. మనకి బారా మసాలా అనేసి ఉందండి వాళ్ళ పేరు. అలాగా చూడండి, చాలా బాగుంది. బాగా టేస్టీగా అన్ని ఐటమ్స్ అన్నీ కలిపి చేసిస్తాడు. మేము తీసుకున్నాము, తిన్నాము కూడా. మా చుట్టూ ఉన్న వాళ్ళు కూడా తిన్నారు, చాలా టేస్టీగా ఉందని చెప్పారండి. అందుకే ఒక చిన్న సల వీడియో తీసాము మేము ఇలాగా. చూడండి, చాలా బాగుంది. తినిన తర్వాత కూడా చెప్తామండి టేస్టీగా ఉందనేసి. మీరు కానీ అట్లా ఎప్పుడైనా వెళ్తే గిన నరసింహస్వామి విగ్రహం పక్కనే ఉంటుందండి వీళ్ళ బండి వచ్చేసి బారా మసాలా అనేసి. ఒకసారి టేస్ట్ చూడండి వెళితే, అక్కడికి వెళ్తే గిన పెన్నోబులం.